Hi everyone, welcome to my channel. So ఈరోజు నేను మీషోలో తీసుకున్న జ్యువెలరీ కలెక్షన్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీషోలో మనకి చాలా తక్కువ ప్రైస్లో మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి ఉంటాయండి. సో నేను ఆ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా రివ్యూ చేస్తాను. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అవి కూడా నేను రివ్యూ చేస్తాను. సో ఇది వచ్చేసి నేను హారం తీసుకున్నానండి. ఇది గోల్డ్ పాలిష్లో ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను స్క్రీన్ పైన అలాగే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో జ్యువెలరీ ఏమైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, దాని ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లక్ష్మీ హారం అండి. మంచిగా పాలిష్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది, క్వాలిటీ అంతా కూడా. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి బుట్టాస్ వచ్చాయన్నమాట. మనకి ఫంక్షన్స్కి, పార్టీస్కి వాటికి కూడా ట్రెడిషనల్ వేలో చాలా బాగుంటుందండి. అండ్ హారం ఎలా ఉందో నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కింద మొత్తం కూడా మంచిగా వైట్ కలర్ పెరల్స్ వచ్చాయి. అండ్ పైన వచ్చేసి లక్ష్మీ అమ్మవారి బొమ్మ వచ్చిందండి. చైన్ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా డిజైన్ వచ్చింది. సో ఇదండి హారం. హారం హైట్ కూడా బాగుందండి, మంచి హైట్ వచ్చింది. అలాగే పాలిషింగ్ కూడా నేను బ్యాక్ సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను. సో తక్కువ ప్రైస్లో చాలా మంచి క్వాలిటీలో వచ్చిందండి. వీడియో నచ్చినట్లయితే.